పురాణాల్లో ఎన్నో నదుల గురించిన వర్ణన ఉంది. అందులో ప్రధానమైంది సరస్వతీ నది. నదులకు తల్లిగా ఈ నదిని చెప్తారు. హిమాలయాల్లో పుట్టి వివిధ ప్రాంతాల గుండా ప్రవహించి గుజరాత్లోని కచ్ ప్రాంతంలో అరేబియాలో కలుస్తుంది. ఈ నది వెంబడి ఎన్నో పురాతన గాథలు ఉన్నాయి. సుమారు ఎనిమిది వేల సంవత్సరాల క్రితం ఈ నది ప్రవహించినట్లుగా, మూడు వేల సంవత్సరాల క్రితం అంతరించిపోయినట్లుగా చరిత్రకారులు చెప్తున్నారు. వేదాల్లోనూ సరస్వతీ నదికి సంబంధించి అనేక కథనాలు ఉన్నాయి. సరస్వతి నుంచే ఎన్నో నదులు ఉద్భవించినట్లుగా చెప్తారు. ఇప్పుడు ప్రయాగ్రాజ్లో జరుగుతున్న కుంభమేళ కూడా త్రివేణి సంగమం ప్రాంతంలోనే జరుగుతోంది. గంగా, యమునా నదులు ప్రత్యక్షంగా భూమిపై ప్రవహిస్తూ ఉండగా సరస్వతి అంతర్వాహినిగా ఈ ప్రాంతంలో ప్రవహిస్తుందని విశ్వాసం. కుంభమేళ జరుగుతున్న నేపథ్యంలో రాజస్థాన్లో ఓ అద్భుతం చోటు చేసుకుంది. పురాణాల్లో చెప్పిన విధంగా సరస్వతి నది ఏ ప్రాంతం మీదుగా అయితే ప్రవహిస్తూ ఉండేదో ఆ ప్రాంతంలో జలధార రూపంలో బయటకు ఎగసి వచ్చింది. దీనికి కారణమేంటో ఇప్పుడు తెలుసుకుందాం. రాజస్థాన్లోని జైసల్మేర్ ప్రాంతంలో ఓ రైతు తన పొలంలో బోరుబావి కోసం ఎనిమిది వందల యాభై అడుగుల లోతులో తవ్వగా అకస్మాత్తుగా జలధార ఉద్భవించింది. మామూలు జలధార అయితే కొంతవరకు మాత్రమే ప్రవహిస్తుంది. కానీ అసంఖ్యాకంగా జలం ఊరుతూనే ఉంది. ఊర్లను ముంచేసింది, పంట పొలాలను ముంచెత్తింది. ఈ ప్రాంతం మీదుగానే సరస్వతీ నది ప్రవహించి ఉండేదని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. రెండు వేల రెండు నుంచి శాస్త్రవేత్తలు సరస్వతీ నది ప్రవాహం అంతరించిపోయిన విధానంపై అధ్యయనం చేస్తున్నారు. ఈ అధ్యయనం కొనసాగుతున్న క్రమంలో ఒక్కసారిగా జలధార వెలువడడం అందరినీ ఆశ్చర్యపరిచింది. సరస్వతీ నది అంతరించిపోయి మూడు వేల సంవత్సరాలు అయింది. హఠాత్తుగా ఇప్పుడు భూమి నుంచి ఉబికి వచ్చిన జలం సరస్వతీ నదికి చెందినదేనా కాదా అనే సందేహాలు వెల్లువెత్తుతున్నాయి. ఒకవేళ ఈ జలం సరస్వతీ నదికి చెందిందే అయితే ఆ నీటి వయస్సు ఐదు వేల సంవత్సరాలైనా అయి ఉండాలి. దీనికోసం నీటికి కార్బన్ డేటింగ్ పరీక్షను నిర్వహించనున్నారు. కార్బన్ డేటింగ్ పరీక్షలో ఏం తేలబోతోంది అన్నది ఆసక్తికరంగా మారింది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.